హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో tasty tasty chicken pulao recipe చూపించబోతున్నానండి. అది కూడా బాస్మతి రైస్తో చేసి చూపించబోతున్నాను. ఈ chicken pulao చేసుకోవడం చాలా ఈజీ అండి, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా సులువుగా చేసేయచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను 1.5 కేజీ వరకు చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక 2 స్పూన్ల సాల్ట్, తగినంత కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, గరం మసాలా, అలాగే 2 స్పూన్స్ పెరుగు వేసుకున్నానండి. అలాగే ఇక్కడ 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇదంతా కూడా బాగా మసాలా పట్టించాలండి. ఈ చికెన్కి బాగా పట్టించిన తర్వాత ఒక half an hour to 1 hour వరకైనా చక్కగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే ఉప్పు కారం అది పట్టి టేస్టీగా ఉంటుంది చికెన్. ఇప్పుడు ఈ chicken pulao కోసం 1.5 కిలో చికెన్కి సేమ్ ఈక్వల్ క్వాంటిటీతోని బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత ఇదంతా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చేసుకొని వాటర్ పోసి నానబెట్టుకోండి. ఇప్పుడు ఇలా మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే కొంచెం నూనె కూడా వేసుకోవాలండి. ఒక 3 to 4 spoons నూనె వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసి మొత్తం ఆయిల్ వేసుకోండి. తర్వాత హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. వేసుకున్నాక ఒక 2 నుంచి 3 ఉల్లిపాయలు ఇలాగ సన్నగా తరిగి వేసుకొని 3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కలుపుకొని చక్కగా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 పెద్ద టమాటాలు కట్ చేసి వేసుకున్నాక మూత పెట్టి ఇదంతా కూడా బాగా మగ్గాలండి. మూత పెట్టే ముందు కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి చక్కగా ఈ టమాటా అంతా కూడా మెత్తగా మగ్గే వరకు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఈ చికెన్లోంచి వాటర్ అంతా కూడా సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. ఇలా చికెన్లోంచి వాటర్ అంతా సపరేట్ అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇందులోనే వేడి నీళ్ళు పోసుకోవాలండి. ఇలా వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుంది ఈ chicken pulao అన్నది. మామూలు నీళ్ళైనా కూడా పోసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇలా పోసిన తర్వాత సాల్ట్ ఏవైనా సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని అలాగే ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇదంతా కూడా మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలండి. ఇలా తెరలేటప్పుడు మూత తీసి నీరంతా కూడా 90% ఎగిరే వరకు ఉడికించుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. తర్వాత కొంచెం బిర్యానీ మసాలా యాడ్ చేసుకొని కొంచెం పుదీనా అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మూత పెట్టి సిమ్లోనే ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలండి. మీకు నెయ్యి నచ్చకపోతే స్కిప్ చేయండి, వేస్తే టేస్ట్ బాగుంటుంది. అంతేనండి. చూసారా, చక్కగా మెతుకు మెతుక్కి అలాగే చాలా టేస్టీగా ఈ chicken pulao కుదిరిందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా చాలా నచ్చుతుంది. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్లో chicken pulao నార్మల్ రైస్తో కూడా చేసి చూపించాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.